Praise Lord. దేవునికి స్తోత్రం. అందరూ బాగున్నారా? ప్రతిరోజు బైబిల్ చదువుకుందాం అనే ఈ కార్యక్రమం మీకు ఎంతగానో ఆశీర్వాదకరంగా ఉందని ఆశిస్తూ ఉన్నాం. రండి, ఈరోజు నిర్గమకాండం ఇరవై ఆరో అధ్యాయంలో ఏముందో చూసి ఈ అధ్యాయాన్ని చదువుకుందాం. ఇరవై ఐదవ అధ్యాయంలో మందసాన్ని ఎలా తయారు చేయాలో దేవుడు చెప్పారు కదా. ఇరవై ఆరులో మందసమును పెట్టడానికి మందిరాన్ని ఎలా తయారు చేయాలో, దాని పొడవు వెడల్పులు ఎంత ఉండాలో, దాని చుట్టూ పలకలు, దాని మీద కప్పు, ఆ తర్వాత మందిరము మధ్యలో అడ్డతెర, వీటన్నిటిని ఎలా తయారు చేయాలో దేవుడు మోషేకు వివరించగా ఆ విషయాలన్నీ ఇరవై ఆరవ అధ్యాయంలో పొందుపరచబడి ఉన్నాయి. రండి చదువుకుందాం.
నిర్గమకాండము ఇరవై ఆరో అధ్యాయం మొదటి వచనం నుండి. మరియు నీవు పది తెరలతో ఒక మందిరమును చేయవలెను. నీల ధూమ్ర రక్త వర్ణములు గల పేనిన సన్నపు నారతో వాటిని చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటినిగా చేయవలెను. ప్రతి తెర పొడుగు ఇరవై ఎనిమిది మూరలు, ప్రతి తెర వెడల్పు నాలుగు మూరలు. ఆ తెరలన్నిటికీ ఒకటే కొలత. ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్చవలెను కూర్పవలెను. మిగిలిన ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్పవలెను. తెరల కూర్పు చివరను మొదటి తెర అంచున నీలి నూలుతో కొలుకులను చేయవలెను. రెండవ కూర్పునందలి వెలుపలి తెర చివరను అట్లు చేయవలెను. ఒక తెరలో యాభై కొలుకులను చేసి ఆ కొలుకులు ఒకదానినొకటి తగులుకున్నట్లు ఆ రెండవ కూర్పునందలి తెర అంచున యాభై కొలుకులను చేయవలెను. మరియు యాభై బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానితో ఒకటి కూర్పవలెను. అది ఒకటే మందిరమగును. మరియు మందిరము పైని గుడారముగా మేక వెంట్రుకలతో తెరలు చేయవలెను. పదకొండు తెరలను చేయవలెను. ప్రతి తెర పొడుగు ముప్పది మూరలు, వెడల్పు నాలుగు మూరలు. పదకొండు తెరల కొలత ఒకటే. ఐదు తెరలను ఒకటిగాను ఆరు తెర తెరలను ఒకటిగాను ఒకదానికొకటి కూర్పవలెను. ఆరవ తెరను గుడారపు ఎదుటి భాగమున మడవవలెను. తెరల కూర్పునకు వెలుపలనున్న తెర అంచున యాభై కొలుకులను, రెండవ కూర్పునందలి తెర అంచున యాభై కొలుకులను చేయవలెను. మరియు యాభై ఇత్తడి గుండీలను చేసి ఒకటే గురా గుడారమగునట్లు ఆ గుండీలను ఆ కొలుకులకు తగిలించి దాని కూర్పవలెను.
ఆ గుడారపు తెరలలో మిగిలిన వ్రేలాడు భాగము అనగా మిగిలిన సగము తెర మరియు వెనుక ప్రక్క మీద వ్రేలాడవలెను. మరియు గుడారపు తెరల పొడుగులో మిగిలినది ఈ ప్రక్కను ఒక మూరయు ఆ ప్రక్కను ఒక మూరయు మందిరమును కప్పుటకు ఈ ప్రక్కను ఆ ప్రక్కను దాని ప్రక్కల మీద వ్రేలాడవలెను. మరియు ఎర్ర రంగు వేసిన తొట్టే పొట్టేళ్ల తోళ్లతో పైకప్పును దానికి మీదుగా సముద్ర వచ్చల తోళ్లతో పైకప్పును చేయవలెను. మరియు మందిరమునకు తుమ్మకర్రతో నిలుపు పలకలు చేయవలెను. పలక పొడుగు పది మూరలు, పలక వెడల్పు మూడ మూరెడున్నర ఉండవలెను. ప్రతి పలకలో ఒకదానికొకటి సరి అయిన రెండు కుసులుండవలెను. అట్లు మందిరపు పలకలన్నిటికీ చేసి పెట్టవలెను. ఇరువది పలకలు కుడివైపున అనగా దక్షిణ దిక్కున మందిరమునకు పలకలను చేయవలెను. మరియు నొక్కొక్క పలక క్రింద దాని దాని రెండు కుసులకు రెండు దిమ్మలను, ఆ ఇరువది పలకల క్రింద నలువది వెండి దిమ్మలను చేయవలెను. మందిరపు రెండవ ప్రక్కను అనగా ఉత్తర దిక్కున ఒక్కొక్క పలక క్రింద రెండు దిమ్మలు, ఇరువది పలకలను వాటి నలువది వెండి దిమ్మలు ఉండవలెను. పడమటి తట్టు మందిరము యొక్క వెనుక ప్రక్కను ఆరు పలకలు చేయవలెను. మరియు ఆ వెనుక ప్రక్కను మందిరము యొక్క మూలలకు రెండు పలకలను చేయవలెను. అవి అడుగున కూర్చబడి శిఖరమున మొదటి ఉంగరము గనుక ఒకదానితో ఒకటి అతికింపబడవలెను. అట్లు ఆ రెంటికి ఉండవలెను. అవి రెండు మూలల కుండును. పలకలు ఎనిమిది, వాటి వెండి దిమ్మలు పదునారు. ఒక్కొక్క పలక క్రింద రెండు దిమ్మలుండవలెను. తుమ్మకర్రతో అడ్డకర్రలను చేయవలెను. మందిరము యొక్క ఒక ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను, మందిరము యొక్క రెండవ ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను, పడమటి వైపున మందిరము యొక్క ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను ఉండవలెను. ఆ పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్ర ఈ కొన నుండి ఆ కొన వరకు చేరి ఉండవలెను. ఆ పలకలకు బంగారు రేకును పొదిగించి వాటి అడ్డకర్రలుండు వాటి ఉంగరములను బంగారుతో చేసి అడ్డకర్రలకును బంగారు రేకును పొదిగింపవలెను. అప్పుడు కొండ మీద నీకు కనుపరచు కనుపరచబడిన దాని పోలిక చొప్పున మందిరము నిలవబెట్టవలెను. మరియు నీవు నీలధూమ్ర రక్త వర్ణములు గల ఒక అడ్డతెరను పేనిన సన్న నారతో చేయవలెను. అది చిత్రకారుని పని అయినా కెరూబులు గలదిగా చేయవలెను. తుమ్మకర్రతో చేయబడి బంగారు రేకు పొదిగిన నాలుగు స్తంభముల మీద దాన్ని వేయవలెను. దాని వంకులు బంగారు బంగారువి, వాటి దిమ్మలు వెండివి. ఆ అడ్డ తెరను ఆ కొలుకుల క్రింద తగిలించి సాక్ష్యపు మందసము అడ్డ తెరలోపలికి తేవలెను. ఆ అడ్డతెర పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును వేరు చేయును. అతి పరిశుద్ధ స్థలములో సాక్ష్యపు మందసం మీద కరుణాపీఠం ఉంచవలెను. అడ్డతెర వెలుపల బల్లను, ఆ బల్ల ఎదుట దక్షిణపు వైపుననున్న మందిరము యొక్క ఉత్తర దిక్కున దీపవృక్షమును ఉంచవలెను. మరియు నీల ధూమ్ర రక్త వర్ణములు గల పేనిన సన్ననారతో చిత్రకారుని పని అయిన తెరను బంగారు గుడారపు ద్వారమునకు చేయవలెను. ఆ తెరకు ఐదు స్తంభములను తుమ్మకర్రతో చేసి వాటికి బంగారు రేకు పొదిగింపవలెను. వాటి వంపులు బంగారువే. వాటికి ఐదు ఇత్తడి దిమ్మలు పోత పోయవలెను.
దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపచేయునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రీతిగా ప్రతిరోజు ఒక అధ్యాయాన్ని వినడం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి, బైబిల్ వాక్యాలను వినిపించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you. Have a blessed day.